శంకరాచార్య స్వామికి ఇతర యోగులకి సన్యాసులకి తేడా ఏమిటంటే, సన్యాసులందరూ పండితులు కాదు. ఈవేళ సన్యాసుల్లో పండితులు చాలా తక్కువ అని నిస్సందేహంగా చెప్పొచ్చు. అందుకే విద్వాంసుడైన సన్యాసిని విద్వత్ సన్యాసి అంటారు. కేవలం లోకంలో ఏదో రకరకాల కారణాల వల్ల గౌరవం పొంది అనుగ్రహ భాషణం చేయడం కాదు, విద్వాంసుడై ఉండి అనుగ్రహ భాషణం చేయాలి. అంటే ఖచ్చితంగా చాలా గ్రంథాలు చదవాలి. గ్రంథాలు చదివితే ఏమొస్తుందని మెట్ట వేదాంతం మాట్లాడద్దు, ఇక్కడ చదివి తీరాల్సిందే. శాస్త్ర పాండిత్యం కాదు, శాస్త్ర పఠనం చేయకుండా ఏం తెలియదు. ఎంత వీలైతే అంత చదవాలి, ఎంత అవగాహన చేసుకోగలిగితే అంత చేసుకోవాలి. ఎవరో కొందరు పామరులకి, అవకాశాలు లేని వారికి ఏదో మీరు భజన చేసుకోండి చాలన్నారు కదా అని అందరూ అదే మార్గంలో వెళ్ళకూడదు. అది మౌఢత్వంలో గెంటేస్తుంది. అందుకని శాస్త్ర పాండిత్యం చాలా అవసరం. ఆయన రచించినటువంటి భాష్య గ్రంథాలకి, ప్రకరణ గ్రంథాలకి ఖండనలు కూడా వస్తాయి సహజంగా. ఆయన ఉన్నప్పుడు ఖండించిన వాళ్ళు ఉన్నారు, తర్వాత చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆయన పాండిత్యం ఎటువంటిదంటే ఖండన మండనం మూలన అఖండుడు. ఆయన దేన్ని ఖండించినా మళ్ళీ ఇంకోడు మాట్లాడే పని లేదు, దేన్ని మండనం చేసినా అలంకరించి సమర్థించినా ఇంకోడు మాట్లాడే పని లేదు. ఆయన యుక్తి అలా ఉంటుంది. మనం మాట్లాడేది యుక్తియుక్తంగా ఉన్నప్పుడు, తార్కికంగా ఉన్నప్పుడు, వైజ్ఞానికంగా సరిపోయినప్పుడు ఎవరికీ మనం భయపడక్కర్లేదు. ఏ ప్రమాణం చూపించినా భయపడక్కర్లేదు. ఏ ప్రమాణమైనా మనం మాట్లాడే తార్కికంగా ఉంటే ఆలోచించండి, మీకు అర్థమవుతుంది కదా. అందుకే ఇక్కడ వింటున్న వాళ్ళు, టీవీ ద్వారా వింటున్నటువంటి ప్రత్యక్ష ప్రసార ప్రసారం ద్వారా వింటున్న లక్షల మందికి నేను ఒక మాట చెబుతాను. ఒకే విషయంలో ఇద్దరు పండితులు రెండు రకాలుగా చెప్పారనుకోండి, ఏది నమ్మాలి? నేను ఒక రకంగా చెబుతాను, అదే విషయం ఇంకొకరు ఇంకో రకంగా చెబుతారు. ఎందుకు చెబుతారంటే లోకోభిన్న రుచికి చెప్పే విధానం తేడా ఉంటుంది. అంతేకాదు చెప్పే అంశంలో కూడా తేడా ఉండొచ్చు, పూర్తి వ్యతిరేకత కూడా ఉండొచ్చు ఒక్కోసారి. అప్పుడు ఏం చేయాలో చెప్పండి ఎవరైనా. అసలు ఏమండి మీరంతా రంగంలో ఉన్నవాళ్ళు, మీరంతా మనం ఏమంటామంటే రాజకీయ ఆలోచన చేస్తూ ఉంటాం, మీరంతా కూర్చుని కలిసి ఒక నిర్ణయానికి రావచ్చు అండి. అది జరిగేది కాదు. అది అది జరిగేది కాదు. అహంకారాల వల్ల జరగదు అనుకోకుండా దయచేసి, ఎవరికి వారికి అహంకారాలు ఉంటాయి, అందు అహంకారం పోయినా కూడా జరగదు అది. అసలు మనం చెబుతున్న విషయం పట్ల మనకు తర్కం, ఒక శాస్త్రం ఉన్నప్పుడు ఎలా ఒప్పుకుంటామండి? అవతల దాన్ని ఎంతవాడు చెబితే మాత్రం ఎలా ఒప్పుకుంటాం? ఈ తర్కాన్ని ఖండించాలి కదా. ఈ తర్కానికి వేరే తర్కం చెప్పండి మీరు, అప్పుడు ఒప్పుకుంటాం. లేకుండా ఊరికే వారు చెప్పారు కాబట్టి గొప్పదంటే వ్యక్తి వల్ల ఎప్పుడూ విషయం గొప్పది కాదండి, దయచేసి గ్రహించండి. ఆ విషయం వల్లనే వ్యక్తి గొప్పవాడవుతాడు, మనం గ్రహించాలి. వ్యక్తుల వల్ల విషయాలు గొప్పవి కావు. ఎవడో ఒకడు రాయడం వల్ల వేదాలు గొప్పది కాదు, వేదాల గురించి చెప్పడం వల్ల వీళ్ళే గొప్పవాళ్ళు అయ్యారు. వేదానికి వీళ్ళ వల్ల గొప్పదనం ఏమొస్తుంది? వేదం వల్లే వీళ్ళకి గొప్పదనం వచ్చింది. అది వ్యక్తి ముఖ్యమా విషయం ముఖ్యమా? ఎప్పుడు మనం ఫలానా వారు చెప్పారు అనొద్దండి, మన బుద్ధి కూడా మౌఢ్యంలోకి వెళ్ళిపోతుంది. వారు చెప్పారు సరే, నీ అభిప్రాయం ఏంటి, నువ్వెందుకు చెప్పలేకపోతున్నావు దాన్ని? రెండు గ్రంథాలలో వేరు వేరు విషయాలు ఉన్నా, లేదు ఒకే గ్రంథంలో రెండు విషయం ఒక విషయం రెండు రకాలుగా ఉన్నా ఉంటాయి. అలాగా ఒకే గ్రంథంలో ఒక విషయం రెండు రకాలుగా ఉంటుంది, అది కూడా ఉంటుంది, సందర్భాన్ని బట్టి వస్తుంది. అక్కడ ఆ సందర్భం మనకు తెలియకపోతే చికాగ్గా ఉంటుంది. ఒకే విషయం మీద ఇద్దరు చెరు అభిప్రాయం చెప్పినా మనం అప్పుడు వెంటనే ఏం చేయాలంటే వారిని వీరిని అనక్కర్లేదు, మన స్వబుద్ధితో ఆలోచించాలి. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత నశించింది ఈ స్వబుద్ధి. అంతవరకు బ్రహ్మాండంగా ఉండేది ఈ స్వబుద్ధి. వాడు మనల్ని రెండు రకాలుగా ఓడించాడు. ఒకటి సిల్వర్ గిన్నెలు, ఈ అల్యూమినియం గిన్నెలు, ఈ దరిద్రం తెచ్చిపెట్టింది వాడే. ఇది మెకాలే గారి ఆలోచన. రెండోది ఇంగ్లీష్ మీడియం విద్యా విధానం. ఈ రెండింటి వల్ల వీళ్ళు నాశనం అయిపోతారని మెకాలే చెప్పాడు స్పష్టంగా. విక్టోరియా మహారాణికి లేఖ రాశాడు, దానికి ప్రమాణాలు ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం మొట్టమొదట పెట్టింది, ఇంగ్లీష్ స్కూల్ ఎక్కడ పెట్టారో తెలుసా? మొదట కుంభకోణంలో పెట్టారు. కుంభకోణం అంటే మోసం అని ఇప్పటికే ఉంది, అందుకే వచ్చిందండి పేరు అది. మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం స్కూలు తమిళనాడులో కుంభకోణంలో పెట్టారు. కుంభకోణం అంటే మోసం అని అర్థం చూసుకోండి, రాజకీయాలన్నీ కుంభకోణంలో ఉంటాయి. ఇంగ్లీష్ వాళ్ళు చేసిన అతిపెద్ద మోసం కుంభకోణం స్కూల్, అది మొత్తం వ్యాపించింది వ్యాధిలాగా. విక్టోరియా మహారాణి మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఎవరి పట్టుదలలు వాళ్ళకుంటాయి, ఎవరి ఆభిజాత్యాలు వాళ్ళకుంటాయి. భారతీయులకి ఇంగ్లీష్ నేర్పాలంటే ఆవిడ అంగీకరించాల. ఎందుకు తెలుసా? They dirty people, they can't learn అంది ఆవిడ. అది ఆవిడ అభిప్రాయం ఇది మన గురించి. వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పడం ఏంటి దరిద్రం, వాళ్ళకి నేర్పకూడదు అసలు. అది మన చాలా గొప్ప భాష, అటువంటి వాళ్ళు మాట్లాడితే అసహ్యం అయిపోతుంది, నేర్పకూడదండి, అహంకారం అది. ఈ పెద్ద మనిషి ఆవిడని ఒప్పించడానికి చేసిన పని ఏమిటంటే పెద్ద తార్కికంగా ఒక ఉత్తరం రాశాడు. వీళ్ళని మొత్తం మనం వెళ్ళిపోయినా కూడా మనకే బానిసలుగా వీళ్ళు ఉండాలి అంటే ఇంగ్లీష్ నేర్పడం ఒక్కటే సాధనం అమ్మా. యా జయహో అంది ఆవిడ. ఇప్పటికి ఎలా నడుస్తుందో మీరు చూస్తూనే ఉన్నారు, మనం ఎంత బానిసలు అయిపోయాం. అదే గొప్పది, దానివల్ల అన్నీ వస్తాయి, దానివల్లే ఉద్యోగాలు వస్తాయని చెబితే నమ్మడం కాదు, మనమే చెప్పే స్థితికి వచ్చేసాం. వారెవరో చెబితే నమ్మడం కాదు, మనమే ప్రచారం చేస్తున్నాం.
ఎంతమందికి వచ్చాయో ఎవరికి వచ్చాయో నిరూపణ చేయమన్నాడు. నోబెల్ బహుమతులు సహా వచ్చిన వాళ్ళలో తొంభై శాతం మంది మాతృభాషలోనే విద్యలు చదువుకున్నారు ఆయా దేశాలు. నోబెల్ బహుమతి వచ్చిన వచ్చిన వాళ్ళు తొమ్మిది వందల మంది శాస్త్ర విజ్ఞానులు, మామూలు మా సాహిత్యం వాళ్ళు కాదు, శాస్త్ర విజ్ఞానులు మాతృభాషలో చదువుకున్నారు. అంచేత మెకాలే ఒక ఉత్తరం రాసి వీళ్ళకి ఇంగ్లీష్ నేర్పాలమ్మా, రెండోది ఇంకోటి చేయాలి, వీళ్ళు ఇత్తడి గిన్నెల్లో అత్యవసరం వండుతున్నారు, ఇది చాలా బలం, ఇది ఈ బలహీనుల్ని చేయాలంటే సిల్వర్ గిన్నెలు వీళ్ళ మొహాలు బారేయాలన్నాడు. ఇత్తడి గిన్నెలో అత్యవసరం వండుకుని తిన్న రోజుల్లో చాలా బలంగా ఉంది భారత జాతి భౌతికంగా. కండలు పండిపోయి ఉండే ఒక్కొక్కడికి దగ్గరికి వస్తే ఎంత దొండగుడైనా ఈ కండలకి చెండాడాల్సిందే, బలైపోవాల్సిందే. ఈ దిక్కుమాలిన సిల్వర్ గిన్నెలు, అల్యూమినియం గిన్నెలు వచ్చి పడ్డాక వాటిలాగే మనం అల్పంగా వంగి వంచితే వంగిపోయేలా తయారయ్యాం. తిండిని బట్టే బలం ఉంటుంది. తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడును మనిషి అన్నాడు మహాకవి గురజాడ. మన తిండి మార్చేశాడు వాడు. ఈవేళ మన తిండికి అమెరికా తిండి జోడింపోయింది వాడి తిండికి మళ్ళీ. అంటే మన తిండి లేదు ఇంకా. అసలు మన యువతలో ఎవరికి మన పిండి వంటలు మన లెక్కలు తెలియవు. కాజా అంటే వాడు కాజ్ అనుకుంటాడు, వాడు ఇచ్చే కాజ్ అనుకుంటాడు వాడు. మనం కాజా అంటే తెలియదు వాడికి. అంచేతనే ఎప్పుడు ఇలా తేడాలు వచ్చినప్పుడు ఇలాగే మాయ చేస్తారు మనని. ఎటువంటిప్పుడు స్వబుద్ధి ఆలోచించాలి. మన స్వబుద్ధితో ఆలోచించే శక్తి లేకుండా చేసాడు వాడు రెండు రెండు వందల ఏళ్లలో. వాడు వెళ్ళిపోయి డెబ్బై ఏళ్ళు అవుతున్నా మనం అదే రకంగా ఆలోచిస్తున్నాం. వాడే గొప్పవాడని, వాడి భాష గొప్పదని, వాడి మాధ్యమం గొప్పదని, వాడి వల్లే ఉద్యోగాలు వస్తాయని, వాడి వల్లే మనం బతుకుతున్నామని. అసలు మన రెండు వందల ఏళ్ళు పీల్చి పిప్పు చేసి మన దేశంలో నెమలి సింహాసనం, మయూర సింహాసనం సహా, కోహినూరు వజ్రం సహా ఈ దేశపు అత్యున్నతమైన సంపదను దోచుకెళ్ళిన వాడి భాషలో మనం చదువుకుంటున్నామంటే ఇంతకంటే అవమానం ఇంకోటి లేదు. ఎవరేమనుకున్నా మంచిదే, నాకు సత్యం మాట్లాడడం అలవాటు. ఇంతకంటే అవమానం ఇంకోటి లేదు. మనం ద్వేషించవలసిన భాషను ప్రేమిస్తున్నాం. ఇది మొత్తం ప్రణాళికాబద్ధంగా జరిగింది.